హాయ్ అండి, ఇప్పుడు మనము మీకు చెప్పా కదా, ఒక షార్ట్లో చెప్పాను ఈ త్రీ ఎకర్స్ బిట్ గురించి టోటల్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది ఇప్పుడు. అయితే ఇక ఎవరైతే మనకి ఫార్మింగ్ చేస్తున్నారు, తండ్రి కొడుకు ఇద్దరు కలిసి సిక్స్ ఎకర్స్ అంట. అయితే త్రీ ఎకర్స్ బిట్లో మనం అయితే ప్రజెంట్ అయితే ఉన్నాము. దీని గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. అలాగే ఈ క్రాప్ వచ్చేసి మనకి ఫస్ట్ నుంచి చివరి దాకా ఎలాంటి మందులు వాడారు వాళ్ళు, ఎంత పెట్టుబడి పెట్టారు వాళ్ళు, షెడ్యూల్ దీని ప్రకారం మొత్తం తెలుసుకుందామండి. సార్ మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు చంద్రశేఖర్ అండి.
చంద్రశేఖర్. ఊరి పేరు?
విక్రమ్ నగర్, కుంజర్ల మండలం,
విక్రమ్ నగర్, కుంజర్ల మండలం. డిస్టిక్ ఏంటిది?
ఖమ్మం.
ఖమ్మం డిస్టిక్. ఇది ఎన్ని ఎకరాల పంట సార్? ఇది మనకి మూడు ఎకరాల పంట.
మూడు ఎకరాల పంట అండి.
ఇది మీదేనా లేకుంటే మీ డాడీ ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి మీరు చేస్తూ ఉంటారు సాగుని?
లేదు, మాది మా ఓనే. ఇద్దరు కలిసి చేస్తూ ఉంటాం.
ప్రతి ఇయర్లీ చేస్తారా బొప్పాయి సాగు లేకుంటే ఎందుకట్లా?
వన్ ఇయర్ ఆగి వన్ ఇయర్ వేస్తూ ఉంటాం. అంటే క్రాప్ చేంజ్ చేయడం కోసం చేస్తూ ఉంటాం.
ఓ క్రాప్ చేంజ్ కోసం. వేరే పంట లేదా మీ కాడ? వేరేది ఉందా?
ఉంది ఉంది.
మరి అక్కడే వేసుకోవచ్చు. మరి గత త్రీ ఇయర్స్ నుంచి కొంచెం లాభాలు నడుస్తున్నాయి కదా బొప్పాయి అనేది.
లేదు, ఇక్కడ కొంచెం బోర్ నీళ్ళు ఉన్నాయని ఇక్కడ వేసుకుంటాం దగ్గరలో.
మీ కాలువ పక్కనే ఉంది కదా, నేను చూశాను వచ్చేటప్పుడు.
అది కూడా ఉంది, దాన్ని కూడా వదులుతాం. కాకపోతే అది ఇబ్బంది ఉన్నప్పుడు టైంలో అది వదులుతాం, కానీ ఈ టైంలో ఇది వదులుతాం.
వాటర్ ఎనీ టైం వస్తూనే ఉంటుంది మీ కాలువ నీళ్ళు అనేది ఫుల్ ఎనీ టైం వస్తూనే ఉంటుందా?
ఎనీ టైం ఉంటుంది, ఫుల్ ఫుల్ వాటర్ ఉంటుంది.
మరి అలాంటప్పుడు సాగు ఎక్కువ చేసుకోవచ్చు కదా, ఎందుకంటే రేటు కొంచెం త్రీ ఇయర్స్ నుంచి బొప్పాయి ఎక్కువగా నడుస్తుంది మనకి. సో దీనికి సార్ మీరు చేసిన పెట్టుబడి ఏంటి మొదటి నుంచి? మీకు తెలిసిన మందులు ఏమైనా సరే తెలిసి ఉంటే చెప్పగలుగుతారా? మీరు మల్చింగ్ కూడా సాగు చేశారు, ఇప్పుడు దాకా మీరు త్రీ ఎకర్స్కి ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు చెప్పగలుగుతారా కొంచెం?
సుమారుగా రెండు లక్షల దాకా పెట్టుకుంటాం పేపర్కి, వీటి సీడ్స్కి తేయడానికి.
సో సీడ్స్ మీరు బయట నర్సరీలో తీసుకున్నారా లేకుంటే మీరు ఓన్గా ఓన్గా పెంచుకున్నారా?
లేదు, మా ఓన్గా మేము ప్యాకెట్లో పెట్టుకొని చేసుకున్నాం.
ఓన్గా పెంచుకోవడం వల్ల మనకి లాభం ఏంటి, సీడ్స్ తీసుకోవడం వల్ల లాభం ఏంటి?
సీడ్స్ తీసుకోవడం వల్ల పైసలు కొంచెం ఎక్కువ అవుతాయి, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువైద్ది, అది నిజమే.
అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ తేయడం అది ఎక్కువ అవుతుంది,
ట్రాన్స్పోర్టింగ్ ఎలాంటి మొక్కలు ఇస్తే మనకి అంత ఐడియా ఉండదు ఐడియా ఉండదు.
తెలియ ఐడియా ఉండదు. అందుకోసమే మన ఓన్గా తెచ్చుకొని పెట్టుకుంటాం.
మీరే ఓన్గా ఎక్కడ తెచ్చుకున్నారు గింజలు వచ్చేసి మీరు?
మా మామయ్యకి తెలుసుంటే అతనికి తెప్పిన
సరే, మనకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నారు మీరైతే. ఓకే, అందరిది బాగానే ఉంది మీ సర్కిల్ మొత్తం కూడా.
బాగానే ఉంది. ఇటు మనం నార్మల్గా వస్తుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి మనం.
వైరస్ లాంటిది ఈ సీడ్ ఏంటి మనకి అంతకి?
Red red ladies
Red lady seven eight six, red lady అంటే ఇది. సో ఏం కాదులే, ఎందుకంటే red lady seven eight six ఇది. నెంబర్ ఫిఫ్టీన్ వేయలేగా ఇక్కడ ఏరియాలో వేయలేదు ఎవరు, ఎందుకని చెప్పేసి అంటే మీకు ఎప్పటి నుంచి అనుభవం?
వేయలేదు వేయలేదు ఈ ఏరియా లేదు లేదు అవి కొంచెం రేట్ తక్కువ ఉంటుందని అవి వాటి వేయలేదు.
రేటు నిజం వాస్తవం మీరు చెప్పి నిజమే, అది ఒక టూ రూపీస్ రేట్ డిఫరెంట్ ఉంటుంది, దీనికి దానికి డిఫరెంట్ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
పర్సెంట్ దీనికి ఎంత పెట్టారు కాస్ట్ మీకు ఈ దానికి? ఈ ఫస్ట్ కటింగా, సెకండ్ కటింగా, థర్డ్ కటింగా?
ఇప్పుడు సెకండ్ కటింగ్ ఇప్పుడు మాకు
సెకండ్ కటింగ్. ఫస్ట్ కటింగ్ ఎన్ని అయినాయి?
ఫస్ట్ కటింగ్ టన్నున్నర అయింది.
టెన్ అయింది. ఎందుకు అట్లా తక్కువైంది?
అంటే ఫస్ట్ కటింగ్ అంతే ఉంటుంది, తక్కువే ఉంటుంది. ఎందుకంటే అక్కడ లోకల్ కటింగ్ లోకల్ కటింగ్ తీసుకున్నారు అందుకోసమే.
అంటే ఫస్ట్ కటింగ్ ఎక్కడెక్కడో చోట లోకల్ కటింగ్ ఇచ్చారు మీరు, ఎక్కడో ఒక చోటకు వస్తాయి కాయలు కాబట్టి ఒక టన్ దాకా అయినాయి మూడు మూడు ఎకరాల్లో.
అవును,
ఇప్పుడు పన్నెండు సుమారు అంచనా మీకు
ఆరు ఏడు ఎకరాల దాకా ఉంటుంది, ఆరు ఏడు క్వింటాల దాకా ఉంటుంది మాకు, టన్ను టన్నుల దాకా ఉంటుంది.
టన్నులు దాకా ఉంటుందా? టన్ను టన్నులు ఉంటుంది, ఆరు టన్నులు దాకా ఉంటుంది మనకి. సో ఆరు టన్నులు దాకా ఉంటుంది. మరి మీరు ఇప్పుడు దాకా ఏమైనా మందులు వాడారా మీరు?
వాడాం, కాకపోతే నాన్న కొంచెం ఎక్కువ తెలుసు వాళ్ళు.
నాన్న తెలుసా? నానేమో బయటికి వెళ్ళిపోయిండు కాటా దగ్గరికి, సో మనమే ఇక్కడ ఉన్నాము. మీకు ఎంతవరకు తెలుసు? ఏమైనా డ్రిప్ ఎక్కువ ఇచ్చారా మీరు, లేకుంటే అడుగు మందు మధ్యలో సార్లు ఎక్కువ ఇచ్చారా?
డ్రిప్పింగ్ ఎక్కువ ఇస్తాం, డ్రిప్పింగ్ ఎక్కువ ఇచ్చి ఇప్పటి నుంచి ఇప్పుడు ఈ పెద్ద కాయలు వచ్చిన తర్వాత నుంచి సాళ్ళు వేస్తూ ఉంటాం మందు.
డ్రిప్ ఎక్కువ ఇచ్చారా? మీ ఫస్ట్ కటింగ్ నుంచి మీ సాలలో వేస్తారు. అంతకుముందు ప్రతిదీ డ్రిప్ ఇచ్చారా మీరు?
అంతకుముందు డ్రిప్పింగ్ వేస్తూ ఉంటాం.
డ్రిప్ ఇచ్చారు మొత్తం కూడా.
డ్రిప్ ఇచ్చాం.
పైన స్ప్రేయింగ్ ఎన్నిసార్లు చేశారు సుమారుగా?
స్ప్రే అంటే నార్మల్గా ఒక మూడు నాలుగు సార్లు చేసి ఉంటాం అంతే.
మందు డబ్బాలు ఎక్కడ ఉన్నాయా మీరు వాడింది? మందు డబ్బాలు <laughs> బయట పెడతారా?
లేదు ఇక్కడ పెట్టాం, కొంచెం బయట పెట్టొస్తాం.
సరే, నేను తర్వాత ఒక షార్ట్ తీసుకుంటా. అది వచ్చేసి ఏం వాడా మీరు చెప్పండి కొంచెం క్లారిటీగా, ఎందుకంటే ప్రతి రైతు మన వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎంతో అంత ఏ మందు కొడితే అది కొంచెం బెటర్గా పనిచేసింది అని చెప్పి చెప్పండి మీరు.
చెప్తాను చెప్తాను
ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది ఐడియా ప్రకారంగా తెలుసు కాబట్టి.
సరే.
మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ రెండు లక్షల దాకా అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఇంకా ఖర్చు ఇంకా అయిద్దా మీ అంచనా ప్రకారం?
ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు దాకా రెండు ఇప్పుడు అయితే మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ దాకా పెట్టొచ్చు. అండ్ దీని మీద ఇంకో ఇంకో లక్ష పెట్టవచ్చు సుమారు.
సుమారు ఎకరానికి లక్ష అన్నట్టు మీరు అన్నట్టు ఈ విధానం చూస్తే అంటే సుమారు ఎకరానికి లక్ష వరకు ఖర్చు అవుతుంది మనకి. త్రీ ల్యాక్స్ అంటే అంతే కదా, త్రీ ఎకర్స్కి అయింది రెండున్నర ఇప్పుడు దాకా మీరు పెట్టారు.
లక్ష ఖర్చు అవుతుంది అవుతుంది.
అయితే పన్నెండు ఇప్పుడు నుంచి మనకి అంత లాభం వస్తుంది కానీ నష్టం అయితే రాదుగా.
లాభం ఐదు రూపాయలకి పోయినా కూడా లాభం వస్తుంది ఇక్కడ దీంట్లో.
ఎందుకంటే ఖర్చు దేనికి అట్లా
అంటే కాయ మన దిగుబడి ఎట్టుంటుందో దాన్ని బట్టి మనకి లాభమా నష్టమా అనేది తెలుస్తుంది.
కాయలు వచ్చే దాన్ని బట్టి మనకి ప్రాఫిట్ అనేది వస్తుంది మనకి. సో కింద నుంచి పైదా కాయలే ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు కటింగ్ అయితే అయింది ఇప్పుడు. సో మీరు చూస్తున్నారా ఈ తోట మొత్తం కూడా కటింగ్ చేశారు ఇప్పుడే. జస్ట్ చేసేయడం వల్ల మనకి ఈ కాయ మందు మళ్ళీ వేయడం వల్ల మళ్ళీ ఊరిద్ది అంతేగా, మళ్ళీ ఊరిద్ది మనకి మందు వేయడం కానీ వెంటనే ఊరిద్ది.
మళ్ళీ మళ్ళీ ఊరుతుంది కాయలు. ఇప్పుడు కోయడం వల్ల మీకు కాయలు కొంచెం తక్కువ పడుతుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది మనకి కటింగ్? మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో వస్తుంది.
ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కటింగ్ మళ్ళీ వస్తుంది.
ఇది కాయం బట్టి వస్తుంది మనకి అది.
మనం వేసే మందులు బట్టి
మళ్ళీ ఇప్పుడు మందు కొట్టు కూడా వేసుకోవాలి పర్సెంట్ అయితే మనం వేసుకోవాలి.
వేస్తాం. ప్రజెంట్ వేసి ఉన్నాం కాకపోతే ఇంకో నాలుగు రోజుల్లో మళ్ళీ వేస్తాం.
ఈ రంజాన్కి పెరిగే అవకాశం ఉంది అనుకుంటున్నారా, తగ్గే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
రంజాన్కి మళ్ళీ పక్కా పెరుగుతుంది, ఎందుకంటే
పక్కా పెరిగిద్దా? ఇప్పుడు ఎంత తీసుకున్నారు మీ కాడ?
ఎయిటీన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నారు,
ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అంటే పద్దెనిమిదిన్నరకి అయితే తీసుకున్నారు.
పద్దెనిమిదిన్నర తీసుకున్నారు, ఇరవై నడుస్తుంది, ఇరవై నడుస్తుంది.
బయట ఎంత నడుస్తుంది మార్కెట్లో? ఇరవై నడుస్తుంది. ఎందుకు మరి రెండు రూపాయలు తగ్గించారు మీకు?
వాళ్ళు దళారులు మాకు ఎంత పడదని చెప్పి తక్కువ తీసుకున్నారు.
<laughs> అది నిజమే. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఎకరాలు ఉండి మనకి కాయ ఫుల్ షైనింగ్ ఉందనుకో, మనకి కాయ కలరింగ్ ఫుల్ ఉంటే వాళ్ళు ఒక రూపాయి ఎక్స్ట్రా పెడతారు. వాళ్ళు వాళ్ళకి నచ్చితే పెడతారు. వాళ్ళు కొంచెం ఇటు అటు ఉంటే ఒక రూపాయి తగ్గియడము ఇంకో పెంచడము అలా అలా చేస్తూ ఉంటారు వాళ్ళు.
చేస్తారు, అది నిజమే.
అయితే నిజం అది, అది నిజం వారికి అది. ఎందుకంటే వాళ్ళు వచ్చి చూస్తారు కదా మన కాయలు,
దీంట్లో కాయ ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా అర్ధ రూపాయి పెట్టారు, అది లేకపోతే పద్దెనిమిది రూపాయలు పెట్టేటోళ్ళు.
<laughs> అంటే కాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇంకో అర్ధ రూపాయి ఎక్స్ట్రా పెట్టడం జరిగింది.
అవును,
ఇది లోకల్ ఎంత తీసుకుంటున్నారు?
లోకల్ ఇరవై రెండు, కాకపోతే ఇన్ని టన్నులు తీయరు వాళ్ళు, పండిందే తీసుకోరు.
ఇరవై రెండు రూపాయలు తీసుకుంటున్నారు. తీయరు కదా వాళ్ళు, కింటాల్ లెక్క తీసుకుంటారు కదా, కింటాలు కింటాల్ లెక్క తీసుకుంటారు వాళ్ళు.
అవును,
సో లోకల్ ఇవ్వడం బెస్టా, ఢిల్లీ కటింగ్ అట్లా బెస్టా?
ఢిల్లీ కటింగ్ ఇచ్చుకోవడం మంచిది.
ఢిల్లీ కటింగ్ ఇవ్వడం బెస్ట్.
మనకి ఎక్కువ పండు ఉంటే లోకల్ ఇచ్చుకోవడం మంచిది.
పండు ఉంటే లోకల్ ఇవ్వడం బెస్ట్. ఇది మన కటింగ్ అయిన తర్వాత కూడా లోకల్ ఇవ్వచ్చు ఇవ్వచ్చు కదా, ఏదైనా పండు కాయలు ఉంటే అట్లా ఇవ్వచ్చు.
ఇయ్యొచ్చు, ఉంటే ఇయ్యొచ్చు, బుట్టాలలోకి ఇయ్యొచ్చు.
అయితే అయితే ఈ ప్రజెంట్ మీ కటింగ్ ఏ కటింగ్ నడిచింది? ఢిల్లీయా, కోల్కతా, ముంబయా, నేపాల్?
నేపాల్ కటింగ్, నేపాల్ నడిచింది ఇప్పుడు.
నేపాల్ నడిచిందా? నేపాల్ కటింగ్ నడిచింది. ఇది లో బిస్కెటా ఫుల్ బిస్కెటా?
ఫుల్ బిస్కెట్ ఉన్నది తీసుకున్నారు, లో బిస్కెట్ తీసుకున్నారు.
ఫుల్ బిస్కెట్, లో బిస్కెట్ తీసుకోవట్లేదా? ఎందుకని చెప్పేసి?
ఏమో వాళ్ళకి అక్కడ అంత పోదని స్టాక్ అయిపోతుంది,
ప్రజెంట్ ఇప్పుడు చలి వాతావరణం కాబట్టి కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి అక్కడ మార్కెట్ ఇంకా స్పీడ్ కాలే కదా అక్కడ. ఇక రంజాన్ స్టార్ట్ అయితే నీకు లో బిస్కెట్, ఫుల్ బిస్కెట్ అన్ని బిస్కెట్ తీసుకుంటారు వాళ్ళు.
అన్నీ కోసుకోపోతారు.
అంటే వాళ్ళకి ఇంకా మూమెంట్ రాలే కాబట్టి కొంచెం స్లోలో ఉంది అది.
అవును,
సో ఇప్పుడు దాకా మొత్తం అయితే వాడారు. దీన్ని మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? మీరా, మీ డాడీ గారా, లేకుంటే ఒక్కలే చేసుకుంటారా లేకుంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఇందులో వస్తారు సాగు కోసం?
డాడీ చేస్తారు, డాడీ చేస్తారు బాగా. సాగు కోసం మేము అందరం చేస్తూ ఉంటాం బాగా, అందరం చేస్తాం.
వర్క్ అందరు చేస్తారా లేకుంటే మమ్మీ డాడీ అందరు మీరు అందరూ, లేకుంటే డాడీ ఒక్కలే చూసుకుంటారా?
డాడీ ఒక్కడే చూసుకుంటాడు మంచిగా, ఎక్కువ అయితే డాడీ చూసుకుంటాడు.
డాడీ ఒక్కలే చూసుకుంటారు. ఎందుకు డ్రిప్ ఉందని చెప్పేసి ఒకటే కాబట్టి అక్కడ స్టార్టింగ్లో ఉంటాము, వేసేయడం సరిపోయింది అక్కడికి.
ఒక్కడే చూసుకుంటాడు, అయిపోతుంది. డ్రమ్లో పెట్టుకొని వదిలేస్తాం,
డ్రమ్లో వేసేసి లిక్విడ్ వేసేసారు మీరు, అది ఒక సింగిల్తో అయిపోయింది మనకి అది. కాబట్టి అంత వర్క్ అయితే ఉండదు. బొప్పాయి వేయడం వల్ల మీకు రిస్క్ అనిపిస్తుందా, ఈజీ అనిపిస్తుందా చెప్పగలుగుతారా?
అంతవరకు ఏముండదు. లేదు, కూలోళ్ళ బాధ అయితే తప్పుతుంది, ఇది ఒకటి ఉంది మంచిగా.
వేరే పంటలకి బొప్పాయి పంటకి డిఫరెన్సెస్ చెప్పండి కొంచెం ప్లీజ్.
వేరే పంటలేమో మనం అది కూలోళ్ళ కోసం ఆగాలే చూడాలి, అది చేసేదాకా మనకి టైం బాగా పడుతుంది.
అవును,
మళ్ళీ దానికి కొంచెం పెట్టుబడి ఎక్కువ పడుతుంది, దీనికి కొంచెం పెట్టుబడి తక్కువ ఉంటుంది.
పెట్టుబడి కూడా ఎక్కువ పడుతుంది,
మళ్ళీ లాభం పొందొచ్చు దీంట్లో కొంచెం ఎక్కువ మంచిగా పొందొచ్చు దీంట్లో.
లాభం కూడా పె ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మనకి బొప్పాయి రేటింగ్లో ఉంది, అంటే రేట్ ఎక్కువగా నడుస్తుంది ప్రజెంట్ అయితే?
ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి బాగా నడుస్తూనే ఉంది,
నిజం మీరు చెప్పింది సార్, నిజం, చాలా హండ్రెడ్ పర్సెంట్ నిజం అది. గత త్రీ కరోనా నుంచి కొంచెం రేట్ అనేది ఫ్రూట్స్ అనేది ఎక్కువ రేట్ వస్తుంది మనకి.
బాగా పెరుగుతుంది.
ఎవరైనా సరే బొప్పాయి సాగు వేసుకోవాలనుకుంటున్నారా మీరు, వద్దని చెప్పేసి అనుకుంటారు మీ యొక్క సలహా ప్రకారం? కొత్తగా వేసుకుంటే
వాళ్ళకి కొంచెం భూమి ఎక్కువ ఉండి వేసుకుంటే మంచిది. ఒక రెండు మూడు ఎకరాలు ఉంటే వాళ్ళకు వాళ్ళ ఏరియాలో ఏది వస్తుంటే అదే అది వేసుకోవడం బెటరు.
అంటే బొప్పాయి వేస్తే మంచిదా వేయకపోతే మంచిదా?
వేస్తే మంచిది, మంచిది.
వేస్తే మంచిది. ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుందా, నష్టం వచ్చే అవకాశం ఉంటుందా?
ఇది అటు ఉంటుంది ఇటు ఉంటుంది, ఎందుకంటే దీన్ని మనం మార్కెట్ రేట్ ఇది
పచ్చిసరికి ఇది
మార్కెట్ రేటు ఎవరు చెప్పలేము.
ఎప్పుడు ఇలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో పన్నెండు మనకి మార్కెట్ రేజింగ్లో ఉంది కాబట్టి చాలా వరకు వర్షాలు పడి పంట నష్టమైంది, దానివల్ల ఉన్న వాళ్ళకి హై రేట్లో ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే, నష్టమైంది.
ఈ సంవత్సరం మీరు ఎస్టిమేషన్ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది సుమారుగా త్రీ ఎకర్స్కి?
త్రీ ఏకర్స్గా మనకు టెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ దాకా తీసే అవకాశం ఉంది పక్క.
ఎకరానికి సుమారు దగ్గర లా ఎంతో ఎంత లాభం ఎంతో ఎకరానికి four to five lakhs ఉంటుందా?
ఎకరానికి ఫోర్ ల్యాక్స్ మాత్రం పక్క తీయచ్చు. Four lakhs four to five exact ఉంటుంది.
ఎంత తక్కువ కాసినా కూడా ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఈజీగా ఈజీగా.
ఫోర్ ఉంటుంది, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్.
మరి చాలా ఈ పరంగా చూస్తే మనం మిర్చి పత్తి కాటన్ కంటే ఇది చాలా బెస్ట్ కదా
లేదు, ఈ సంవత్సరం మిర్చి తగ్గింది అందుకోసమే
అని అలా చెప్పట్లే. అంత రిస్క్ చేయడం కంటే ఇది దానికన్నా రిస్క్ ఇది ఉండదు అంతగా.
ఇది బెటరు, ఇది బెటరు.
దానికి మిరపకి మనం చూసుకుంటే ప్రతిరోజు స్ప్రేయింగ్ చేయాలి, ఏది మనం త్రీ డేస్కి ఫోర్ డేస్కి అట్లా చేస్తూ ఉండాలి.
చే చేస్తుండాలి వారం వారం మూడు త్రీ డేస్.
దానికి ఎస్టిమేషన్ మన ఖర్చు ఎంత అంటే మిర్చికి వచ్చేసి మన ఖర్చు ఒక టూ ల్యాక్స్ పెడితే లక్ష కూడా రావడం కష్టమవుతుంది ఈ రోజుల్లో.
బాగా కష్టం.
ఎకరానికి టూ ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే లక్ష రావడం కూడా ఇబ్బంది, ఎందుకంటే మార్కెటింగ్ అక్కడ లేదు. అలాగే దాని చాకరీ కూడా గుడ్డు చాకరీ ఉంటుంది మనకి చూసుకుంటే.
అవును, బాగుంటుంది.
దీనికి చాకరీ ఎలా ఉంది మనకి? మీకు
దీనికి తక్కువ డ్రిప్ ఇరిగేషన్ కాబట్టి మనం
డ్రిప్ ఇరిగేషన్, ఇలా డ్రిప్ వేసేస్తారు మీరు, ఏదైనా మందు వేసేది ఉంటే ఇలా డ్రిప్లు వేసేస్తారు మీరు, ఇంకా అక్కడ ఒకసారి చోటు నుంచి చూసుకుంటే అంతేగా.
డ్రిప్లు వేసేస్తాం. అవును,
కాపాడ మామూలు మెయింటెనెన్స్ అంతేగా. అంటే దీనికోసం సపరేట్గా ఒక మనిషి ఉండాల్సిన అవసరం లేదు లేదు దీనికోసం ఎప్పుడైనా సరే ఎందుకు వేసుకున్నాను రా అని బాధపడారు ఏనాడైనా?
సపరేట్గా అయితే ఒక మనిషి అవసరం లేదు, అవసరం లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
ఏనాడు లేదు. ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్నారు బొప్పాయిలో, ఎప్పుడు కూడా లాభాలే వస్తున్నాయి మీకు.
హ్యాపీలో ఉంది, బాగా లాభాలే ఉన్నాయి మంచి.
ఎంతైనా సరే మనకి పెట్టిన పెట్టుబడి అయితే వెళ్ళిపోయింది.
ఓకే,
దానికి మించిన ఒక రెండు లక్షలే వస్తాయి ఈజీగా అయితే,
ఈజీగా టూ పైనే వస్తాయి, టూ అండ్ హాఫ్ త్రీ వస్తాయి.
టూ పైన. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఉంటారు చూసేవాళ్ళు మన వీడియో అనేది, వాళ్ళకి ఏంటంటే వీళ్ళని డబ్బా కొడుతున్నారు అనుకుంటారు.
లేదా అట్టే అట్టే ఉండదు.
చాలామంది ఇప్పుడు ఫేక్ ఎలాగే వస్తాయి, మన వీళ్ళేదో డబ్బా కొట్టుకుంటారని చెప్పి అంటారు కొంతమంది. వీళ్ళు వేరే పంట చెప్పకుండా బొప్పాయి పంటలు చెప్తున్నారు, వీళ్ళు ఎక్కువగా డబ్బా కూడా చెప్తారు, వీళ్ళు కొంతమంది అలా ఉంటారు కామెంట్స్.
దీంట్లో కొంచెం బాగా మనకి కలిసి వస్తుంది కాబట్టి దీంట్లో వేసుకుంటాం మంచిగా.
ఇప్పుడు కామెంట్స్ మంచిగా ఉంటాయి, బ్యాడ్ ఉంటాయి.
అవును
చేసేటోళ్ళు ఒకవైపు మంచి చేస్తారు, చెడు కూడా చేస్తారు.
అవును.
వాళ్ళ పేరు చెప్పట్లేదు, వాళ్ళ మందు చెప్పట్లేదు, వాళ్ళ గురించి చెప్పట్లేదు, బ్యాడ్ కామెంట్స్ చేస్తారు వాళ్ళు.
ఆ, వస్తారు.
కాబట్టి మనం పాజిటివ్గా తీసుకోవాలి అన్ని, అంత కేర్ తీసుకోవద్దు మనం. <laughs> సో మీకైతే లాభాలు నడుస్తుంది బొప్పాయి పంట వచ్చేసి, అందరు వేసుకోవచ్చు, రైతులు వచ్చేసి ఎంతమంది వేసుకోవచ్చు.
లాభాలు నడుస్తుంది బాగా. అవును, వేసుకోవచ్చు.
ఏ భూమికి వేసుకుంటే మంచిది అది చెప్పలే కొంచెం,
కంకర నేల వేసుకుంటే చాలా మంచిది.
ఏ భూమికి వేయకపోతే మంచిది అంటే
మన చౌడు భూములు వేయకుంటే మంచిది.
దేనికి చౌడు భూమిలో వేస్తే ఏమైంది?
వాటిలో వేస్తే మొక్కలు అనేది కొంచెం ఎదుగుదల తక్కువ ఉంటుంది, చావడం ఎక్కువ ఉంటుంది మొక్కలు.
మీకు తెలిసినంత వరకు చాలా నిజమే చెప్పారు సార్. ఎందుకంటే చౌడు భూమిలో దాన్ని వేయాలా వేయాలా, చౌడు భూములు చౌడు భూమిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి మనకి, ఒకటి రెండు మూడు స్టెప్లు ఉంటాయి మనకి దాంట్లో.
అవును, వైట్ దాంట్లో వైల్డ్ సాయిల్ ఉంటుంది, దాన్ని వేసుకోవాలి.
సాయిల్ బట్టి ఉంటుంది, చౌడు కూడా కొంచెం వేరేగా ఉంటుంది సాయిల్ బట్టి కూడా. కాదు దాన్ని మనం కొంచెం వేరేగా షెడ్యూల్ ఇచ్చుకోవాలి, మందులు వచ్చేసి అడుగు మందు పై మందు కూడా. కానీ ఎక్కువగా మనం చూసుకుంటే బ్లాక్ సాయిల్కి వచ్చేసి కొంచెం వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం ఎక్కువ వైరస్ అయ్యే అవకాశం ఉంటుంది.
మా డైరెక్ట్ బాగా అటాక్ అయ్యేది ఉంటుంది.
రెడ్ సాయిల్కి అయితే అంతకైతే రాదు మనకి.
కంకర అయితే కొంచెం తక్కువ.
చాలామంది రెడ్ ఎడి వచ్చేసి చాలా చోట్ల నాన్న రెడ్ ఎడి వచ్చేసి వైరస్ వస్తుందని చెప్పి అంటున్నారు చాలామంది.
ఉమ్.
సో వాళ్ళు కల్తీ అనేది వ్యాపారం నడుస్తుంది అక్కడ.
ఆ, విత్తనం అది కలిసి వస్తుంది.
కల్తీ వాళ్ళు అక్కడ తీసుకోవడం ఏంటంటే ఒక మూడు నాలుగు ప్యాకెట్లు ఒరిజినల్ ప్యాకెట్ తీసుకొని దాంట్లో పది ప్యాకెట్లు కల్తీ ప్యాకెట్ అమ్మడం వల్ల వాళ్ళకి వైరస్ వస్తుంది.
ఆ,
కానీ రైతు ఇక్కడ ఏమనుకుంటున్నారు, రైతు మాకు వైరస్ వస్తుంది రెడ్ ఎడి వేయడం వల్ల అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.
అవును అనుకో.
కానీ బ్రాండ్ ఏంటంటే red lady brand, red lady brand rate రావాలన్నా పంట పండాలన్నా రెడ్ ఎడే, బరువు తూకం రావాలన్నా కూడా రెడ్ ఎడే, ట్రాన్స్పోర్టింగ్ చేయాలన్నా కూడా రెడ్ ఎడే.
Red lady brand. అవును అవును
కాకపోతే ఇక్కడ బయట నర్సే నర్సరీ ఫార్మింగ్ చూసి రైతులకి చెడ్డ పేరు వస్తుంది. రైతులకి రైతులు వేసుకుంటున్నారు.
అవును, అది కూడా
ఇప్పుడు మీ దగ్గర మొక్కలు నేను తీసుకున్నాను, వాళ్ళు అక్కడ నేరుగా వేసుకుంటారు, వీళ్ళు మీకు కల్తీ అని చెప్పి మాకు తెలియదు కదా, వాళ్ళు వేసుకున్న వాళ్ళకి మొత్తం వైరస్ రావడం సోకుతుంది అది.
అవును. ఆ,
అప్పుడు వాళ్ళకి ఏంటంటే రెడ్ ఎడీ వైరస్ వస్తుందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.
వాళ్ళు అనుకుంటున్నారు అందుకోసం
కాబట్టి తప్పండి, రెడ్ ఎడీ వైరస్ అంత రాదు. కాకపోతే మనం ఏంటంటే ఫేక్ మొక్కలు తీసుకోవడం వల్ల వైరస్ వస్తుంది. ఇప్పుడు రైతు ఇప్పుడు వేశారు రెడ్ ఎడీ మీరు వేసింది, మీకు వైరస్ వచ్చిందా ఏనాడైనా సరే?
బయట నుంచి మొక్కలు తీసుకోవాలి. అవును. లేదు లేదు, అసలు లేదు.
ఇన్ని సంవత్సరాలకి వైరస్ వచ్చిందా? లేదు. దేనికంటే మనం తీసుకోవడం మొక్కలు రాంగు. అర్థమైందండి? మొక్కలు ఎప్పుడైనా సరే మేజర్గా మొక్క సీడ్స్ ఇంపార్టెంట్, సీడ్సే ఇంపార్టెంట్.
అవును
సీడ్స్ మంచి లేకపోతే అది ఎవరికైనా సరే వైరస్ వస్తుంది. చాలామంది రైతులు నర్సరీ మీద పడి ఇలాగే చేసుకుంటున్నారు. నమ్మకంగా ఉన్న నర్సరీ దగ్గర తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
అవును.
ఒక మొక్క చూసుకుంటే మీరు స్టార్టింగ్ మొక్క చూసుకుంటే లాస్ట్ క్రాప్ దాకా మనకి మొత్తం లాస్ రావడం జరుగుతుంది. ఫస్ట్ మొక్క మేజర్గా మొక్క మంచిగా ఉంటే మనకి లాస్ట్ దాకా ఇన్కమ్ వచ్చే అవకాశం కదా.
లాస్ట్ దాకా మనకి ఇన్కమ్ ఇన్కమ్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది బాగా.
ఫస్ట్ మొక్కే ఫాల్ట్ ఫెయిల్ మొక్క పెట్టేస్తే ఇక నీకు క్రాప్ ఎలా వస్తుంది?
ఫాల్ట్ తీసుకుంటే రాదు.
రాదు, వైరసే వస్తుంది కదా. కాబట్టి మెయిన్ ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఏంది?
మొక్క మంచిగా తీసుకోవాలి ఫస్ట్.
మొక్క మంచి ఇంపార్టెంట్, మంచి మందులు వాడుకుంటే సరిపోద్ది మనకి.
అవును.
సో మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, చాలా thank you.
Okay, thank you.
మీరు చాలా వరకు సహకరించారు మన యొక్క వీడియో కోసం. అయితే ఈ సంవత్సరం బాగానే వస్తుంది మనకి రేట్ వచ్చేసి బాగానే వస్తుందా?
బాగానే వస్తుంది.
హ్యాపీ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటా. మరి ఇంకా మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. రైతు మీ మీ నెంబర్ చెప్పరా సార్ ఒకసారి ప్లీజ్
మా నెంబర్ మళ్ళీ వాళ్ళకి అందరు.
చెప్పండి సార్. మీ రైతుగా ఎవరైనా సరే కొత్త వాళ్ళు చూస్తారు, రైతుగా చూస్తారు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా అనుకుంటారు. మీ నెంబర్ చెప్పండి, తప్పేం లేదు. మీ daddy number చెప్పినా ఏం కాదు.
Okay, eight seven nine zero eight six double five seven one.
Okay అండి, మీ రైతు నెంబర్ కూడా చెప్పడం జరిగింది. ఈ రైతు వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి ఫార్మింగ్ చేస్తారంట. సో మనకి ఎవరికైనా సరే వేసుకునే వాళ్ళు ఉంటే ఇన్ఫర్మేషన్ నెంబర్ ఇచ్చారు, మీరు ఫాలో చేయొచ్చు, ఫోన్ కూడా చేయొచ్చు. లేదు అనుకుంటే మనకు కూడా ఫోన్ చేయొచ్చు, మీ ఇష్టం అండి అది. సో మన ఛానల్ నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తే తోటి రైతుకి తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఎవరికైనా సరే గ్రూప్లో పెట్టండి, మీ ఊరు గ్రూప్ కానీ ఎవరికైనా సరే షేరింగ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే బొప్పాయి సాగు చేద్దాం అనుకుంటే చేయండి. లాభాలు నడుస్తున్న పంట బొప్పాయి సాగు. Okay friends, bye friends.